శ్రీమాత్రే నమః. మీ అందరికీ తెలిసిందే, సూర్యనారాయణమూర్తి మనందరికీ ప్రత్యక్ష దైవం. ఆయన విషయంలో మనం తెలియక, తెలుసో తెలియకో ఒక పొరపాటుగా ఒక అపశబ్దం ప్రయోగిస్తున్నాం. అదేమిటి అంటే, సూర్యోదయం అంటాం ఉదయం పూట, సాయంత్రం పూట సూర్యాస్తమయం అంటాం. అసలు సూర్యుడు లేనిదే ఏ జీవకోటి లేదు, ఏ జీవరాశి లేదు, ఏ జీవ మనుగడ లేదు ఈ భూమి మీద. అటువంటి సూర్యుడు మన జీవనానికి ఎంతో కారకుడైన సూర్యుడిని అస్తమించాడు అనడం ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కాదు. అది విన్నప్పుడల్లా అది చాలా తప్పు, శుద్ధ తప్పు, అపశబ్ద ప్రయోగం అది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకు ఇది నా అభిప్రాయం మాత్రమే. అందుకోసం అని చెప్పి నేను సూర్య అస్తమయం అని అనను, సూర్యోదయం, సాయంత్రం పూట చంద్రోదయం అంటాను. ఎందుకంటే సాయంత్రం పూట చంద్రుడు ఉదయిస్తాడు, ఉదయం పూట సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి సాయంత్రం పూట చంద్రోదయం అంటాను.